సాలూరులో వైభవంగా దేశమ్మ తల్లి ఏడవ వార్షికోత్సవ మహోత్సవం ఘనంగా జరిగింది. బుధవారం నాడు వెంకటేశ్వర కాలనీలో సంగిరెడ్డి శివాజీ ఆధ్వర్యంలో శ్రీ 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 దేశమ్మ తల్లి ఏడవ వార్షికోత్సవం ఘనంగా జరిగింది. అమ్మవారి వార్షికోత్సవం పురస్కరించుకొని సుమారు ఎనిమిది వేల మందికి మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శించుకొని ప్రసాదాన్ని స్వీకరించారు.
ఆహ్వానితులే. ఇట్లు ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషముల నుండి పూజలు.
మ్యాటర్ రాసి ఇచ్చేస్తే మా దగ్గర.
నాకు నచ్చలా, అసలు పెట్టడానికి కూడా అసలు అందం లేదు, పెట్టినా లుక్ రాదు.
ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషముల నుండి పూజలు, కుంకుమ పూజలు, అభిషేకములు విశేషముగా జరుగును. మరియు మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి మహా అన్న ప్రసాదం.
గారు ఈ అన్నదాన కార్యక్రమానికి నూట ఒక్క రూపాయలు ఇచ్చారు. అక్కడ అమ్మని దర్శించారు, ఇక్కడ అమ్మ ప్రసాదం సేకరించారు. మరి ఆ కుటుంబాన్ని రక్షించాలని కోరుతున్నాం. జై శ్రీరామ్. వద్దండి, వద్దండి, ఫోన్ పేరు కట్టొద్దు ఇక్కడ. ఫోన్.